మనుబోలు మండలం చెరుకుమూడి రెవెన్యూ పరిధిలోని కొమ్మలపూడి గ్రామంలో హైవే పక్కన ఆ గ్రామ వైకాపా నాయకుడు చందులూరు శ్రీనివాసులు భూ కుంభకోణాన్ని వెలికితీసి ఆయనపైన క్రిమినల్ కేసు నమోదు చేయాలని సర్వేపల్లి నియోజకవర్గం టీడీపీ సీనియర్ నాయకులు కూరపాటి విజయరాజు డిమాండ్ చేశారు.
స్థానిక తహసీల్దార్ కార్యాలయం వద్ద గురువారం కొమ్మలపూడి రైతుల సమక్షంలో మీడియాతో మాట్లాడారు. నలభై ఎకరాల ప్రభుత్వ పేద రైతుల భూములు కబ్జా, నకిలీ పాస్ పుస్తకాలు, వీఆర్ఓ తహసీల్దార్ సంతకాలు ఫోర్జరీ చేసి పేదల భూములు ఆక్రమించుకున్న శ్రీనివాసులపై సిఐడి విచారణ చేయాలని ఆయన ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. ఆ గ్రామ మాజీ ఎంపీటీసీ కందల పెంచలయ్య మాట్లాడుతూ ఎస్టీలను తిట్టిన వైకాపా నాయకుడు చందలూరు శ్రీనివాసులపై ఎస్సీ ఎస్టీ కేసు పెడితే అజయ్ కుమార్ పట్టించుకోలేదని ఆరోపించారు. కొమ్మలపూడి రైతులు గుండాల రమేష్, కుదురు మస్తానయ్య, కుదురు రఘురామయ్య, నాగేంద్ర తదితరులు పాల్గొన్నారు.
అయ్యా, ఈ దేశంలో ఈ రాష్ట్రంలో నలభై ఎకరాలు ప్రభుత్వ భూమి ఒకే కుటుంబానికి ఎక్కడైనా ఉందా? ఎవరికైనా ఇచ్చున్నారా? ఈ రాష్ట్రంలో పద్నాలుగు అసైన్మెంట్ కమిటీలు జరిగినాయి. ఈ పద్నాలుగు అసైన్మెంట్ కమిటీలో ఏ కమిటీలో నీ పేర్లు కానీ, మీ అన్న పేర్లు కానీ, మీ వదిన పేర్లు కానీ, మీ భార్య పేర్లు కానీ ఏ కమిటీలో అప్రూవల్ అయినాయో చూపించాలా? నీకు రెండు వేల పదిహేనులో ఇచ్చినారని చెప్పి నీవు నువ్వు పత్రం చూపిస్తా ఉన్నావు. రెండు వేల పదిహేనులో ఏ అసైన్మెంట్ కమిటీ జరిగింది, ఏ అసైన్మెంట్ కమిటీలో మీ పేర్లు పెట్టారు, ఆ పత్రాన్ని ఇప్పుడు నువ్వు చూపించాల్సిందిగా మేము అడుగుతా ఉన్నాం. ఇంకొకటి, నీ మీద పాస్బుక్లు ఉన్నాయి. పాస్బుక్లు ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంకులో నువ్వు పెట్టి లోన్లు తీసుకొని ఉన్నావు. ఆ పాస్బుక్లన్నీ కూడా రెవెన్యూ రికార్డులందు ఎందుకు లేవు? రెవెన్యూ రికార్డులో ఎందుకు లేవు? నీ కాడ ప్రతి ఒక్క స్టాంపు, విఆర్ఓ స్టాంపు నుంచి ఆర్డీఓ స్టాంపు దాకా నీ దగ్గర పెట్టుకొని ఉన్నావు. అవి దొంగ పాస్బుక్లు సృష్టించి వచ్చిన ఎంఆర్ఓలతో లాలూచీపడి వెబ్ల్యాండ్ను నువ్వు ట్యాపరింగ్ చేసి నువ్వు ఈ విధంగా చేయడం అనేది అన్యాయం. పేద ప్రజల కడుపు కొడతా ఉన్నావు. నీ ఒక్కడికి నలభై ఎకరాలు ఉంటే పేదలందరూ ఏం కావాలా? రెండున్నర ఎకరా కంటే ఎకరా కంటే ఏ అసైన్మెంట్ కమిటీలో ఎవరికి ఎక్కువ ఇలా భూమి, నీకు ఒక్కడికి నలభై ఎకరాలు ఎట్లా ఇచ్చారు? దీనికి నువ్వు సమాధానం చెప్పు. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి ఆ గ్రామస్తులు ఫిర్యాదు చేస్తే, కలెక్టర్ గారికి ఫిర్యాదు చేస్తే ఆయన వచ్చి వెరిఫై చేయడం జరిగింది. ఆయన ప్రతిపక్షంలో ఉన్నా పాలకపక్షంలో ఉన్నా ప్రజల సమస్యల కోసమే ప్రజల్లోకి వస్తాడు తప్పితే ఇంకొక దానికి ఆయన ఎప్పుడు రాడు. మీలాగా మీ నాయకుల్లాగా కేసులే ఉండాలి మాకు, మేము ఫోర్జరీ సంతకాలతోనే మేము బతకాలి అని మీరందరూ ప్రయత్నిస్తూ ఉన్నారు ఈ నియోజకవర్గంలో. ఈరోజు ఒక్కొక్క ఎకరా కోటి రెండు కోట్ల రూపాయలు చేసే ప్రాపర్టీని ప్రజల దగ్గర నుంచి, అది ఎస్సీలకి ఎస్టీలకి ఇచ్చిన భూములు, ప్రభుత్వం కొనిచ్చిన భూముల్ని నువ్వు దౌర్జన్యంగా లాక్కోవడం జరిగింది. అవునా కాదా అని చెప్పాలా? ఈరోజు నువ్వు కాకాని గోవర్ధన్ రెడ్డి బినామీయా నలభై ఎకరాలు మీకు నీకు ఎట్టొచ్చింది? బినామీలాగే ఉన్నావు.
ఆయనకి ఆయనకి భూములు నీ ద్వారా వాళ్ళ అనుచరుల ద్వారా ఎన్ని వందల ఎకరాలు ఈ నియోజకవర్గంలో ఉన్నాయో, మూడు వందల ఎకరాలకు పైగా ప్రభుత్వ భూమిని మీ బినామీలతో, ఆయన బినామీలతో ఆయన రాపించుకొని ఉన్నాడు. రేపు అమ్ముకొని సొమ్ము చేసుకోవాలని చూస్తూ ఉన్నాడు. దానికి మీరందరూ కూడా వత్తాసు పలుకుతా ఉన్నారు. దీన్ని ఆ గ్రామస్తుల తరపున మేము ఖండిస్తూ ఉన్నాం. ఇప్పుడు నేను అడిగేది ఏంటంటే సూటిగా, మీకు ఆ భూములు ఉంటే సిఐడి ఎంక్వైరీకి సిద్ధమా? మేము సిఐడి ఎంక్వైరీకి సిద్ధమని చెప్పి చెప్పండి. లేదా ఎంఆర్ఓ రెవెన్యూ వాళ్ళు కేసులు పెడతారు, దానికి నువ్వు సిద్ధంగా ఉన్నానని చెప్పండి. సిఐడి ఎంక్వైరీని కోరండి, నా నా భూమి నాది అని కోర్టుకు పోయి ఉన్నాడు. కోర్టులో నలుగురు ముగ్గురు పేర్లతో ఆయన కోర్టులో వేశాడు. అదంతా ఫేక్ డాక్యుమెంట్లు వేసి అప్పుడున్న ఎంఆర్ఓ మీద వేయడం జరిగింది. ఆయన ఏదో ఇంజక్షన్ ఇచ్చాడని చెప్తున్నారు కోర్టు. అక్కడ ఇంజక్షన్ ఇలా పొజిషన్ ఏ విధంగా రికార్డులో ఉందో ఆ విధంగా మీరు చూసి పరిశీలించి దాన్ని చెయ్యండి అని చెప్పి కోర్టు చెప్పింది. ఆయనకేం తీసుకోమని చెప్పి ఇవాళ కోర్టు రికార్డులు వెరిఫై చేయమని చెప్పింది. రికార్డులు ఏ విధంగా ఉన్నాయి అనేది ఈరోజు సిఐడి కానీ లేదా తహసీల్దార్లు కానీ అది వెరిఫై చేస్తారు. నీ మీద క్రిమినల్ కేసులు, నీ వెనకుండే వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టాల్సి వస్తుంది. ఇంకోటి, మన అక్కంపేట కిరణ్ కుమార్ రెడ్డి గురించి ఆయన మాట్లాడారు. ఎట్లుందయ్యా అంటే, సన్యాసి సన్యాసి రాసుకుంటే ఉబ్బుది రాలినట్టు ఆ మోసగాడికి ఈ మోసగాడు తోడయ్యాడు. ఆయన ప్రభుత్వ భూమిని జగనన్న లేఅవుట్ల కోసం ప్రభుత్వ భూమిని ప్రభుత్వానికి అమ్మాడు. ఆ రికార్డులు మా దగ్గర ఉన్నాయి. ఆయన గురించి మళ్ళీ ఈయన మాట్లాడతాడు. అవన్నీ కూడా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆధ్వర్యంలో మళ్ళీ బయటికి తీయాల్సి ఉంటుంది. తీస్తాడు. తీసి మీ అందరినీ కూడా క్రిమినల్ కేసులు బుక్ చేసి ప్రభుత్వ ఏదైతే ప్రభుత్వ ల్యాండ్స్ ఉన్నాయో అవన్నీ కూడా రికవరీ చేసి పేదలకు పంచేదానికి ఆయన సిద్ధంగా ఉన్నారని చెప్తా ఉన్నాం.
పాత్రికేయులందరికీ నమస్కారాలు. ఈ యొక్క ఆరు వందల డెబ్బై రెండు సర్వే నెంబరు మన పూర్వీకులు ఒక ఈ యొక్క పొలాన్ని బీసీలకి కొని ఇచ్చారు. అప్పుడు బీసీలకి ఆరు వందల డెబ్బై రెండు పొలాన్ని కొని ఇచ్చారు. ఆ పొలాన్ని ఇతను ఆక్రమించుకొని మొన్నటిదాకా ఏంటంటే మన జగనన్న సర్వే రాకముందు వాళ్ళ కొడుకు పేరు మీద ఎక్కించుకోమన్నాడు. ఇప్పుడు మాత్రం అతని పేరు మీద, ఇప్పుడు జగనన్న సర్వే వచ్చిన తర్వాత అతని పేరు మీద ఎక్కించుకోమన్నాడు. ఈ ఆరు వందల డెబ్బై రెండు కూడా ఫేకే. ఇది ఆల్రెడీ కొని ఇచ్చిన పొలం ఇది. అట్లాగే ఇవాళ మేము ఇప్పటికి నాలుగు సార్లు ప్రెస్ మీట్ పెట్టాము. నాలుగు సార్లు ప్రెస్ మీట్ మొన్న చందులూరు శ్రీనివాసులు అదే మన సోమిరెడ్డి వచ్చాడని చెప్పి అతను ఏదేదో ఆరోపణలు చేసి ఎట్లాగ పెట్టారు మా పొలం అని పెట్టాడు. ఆ యొక్క ప్రెస్ మీట్ అయిపోగానే యానాదులు ఇళ్ల తులసి పాలెంపాటి సుబ్బరాయుడు అని అతను వస్తే అతన్ని వాళ్ళని నానా బూతులు అమ్మ బూతులు తిట్టి పంపించారు. దానిని మేము మన ఎస్ఐ గారికి రిపోర్ట్ ఇచ్చాం. నిన్న ఉదయాన్ని ఇచ్చాం కాగితం. రాత్రి తొమ్మిదిన్నర అప్పుడు కూడా వచ్చాం కేసు కడతానంటే కేసు కట్టలా. ఇవాళ తొమ్మిది గంటల లోపల కడతాన్నారు కేసు కట్టలా. ఇంకా రేపు ఆయన ఇంకేముంది, ఒక ఐదారు రోజులు సెలవులు పెట్టి వెళ్ళిపోతాడు, ఆ కేసు అటైపోతా ఉంది. ఎమ్మెల్యే చెప్పినా వినటం లేదు, డిఎస్పీ చెప్పినా వినటం లేదు, సిఐ చెప్పినా వినటం లేదు. ఆ ఎస్ఐ గారు అసలు ఏందో మాకే అర్థం కావట్లేదు. ఆయనకి బాగా ఫ్యాన్ గాలి బాగా తిరుగుతుంది.
ఇంకా కూడా మా ప్రభుత్వం వస్తే కూడా అతను ఇంకా తెలుసుకోవడం లేదు, మమ్మల్నే ఇంకా కక్షపూరితంగా చూస్తున్నారు. దయ ఉంచి మీ ప్రెస్ మీట్ తరఫునైనా ఆ యానాదులకు కానీ, ఎస్సీలకు కానీ, బీసీలకు కానీ.